సిగ్గులేని రాష్ట్ర ప్రభుత్వాలారా, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది మేము, విద్యార్థులమైనటువంటి మేము. మా విద్యా వ్యవస్థని దెబ్బతీయడానికి మీరు ఈరోజు వరకు ఫీజు రియంబర్స్మెంట్స్ విడుదల చేయలే. 1200 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్స్ ఇంకా విడుదల చేయలేదు. రేపు కాలేజీలు కూడా బంద్ చేస్తామని చెప్పేసి వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. రేపు అదే కనుక జరిగితే రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆందోళనలు, నిరసనలు ఖచ్చితంగా జరుగుతాయి. అదేవిధంగా ఏదైతే రాష్ట్రాన్ని సాధించుకున్న మేము 1200 మంది మా విద్యార్థులు బలిదానంతో ఈ రాష్ట్రాన్ని మీ చేతులకు అప్పచెప్తే మీరు చేసేది ఇదా? విద్యార్థులు సాధించిన తెలంగాణని మీరు అప్పులకు నెట్టింది కాకుండా ఇంకా ఆ విద్యా వ్యవస్థను కూడా విద్యార్థులని విద్యా వ్యవస్థని నాశనం చేయడానికి చూస్తున్నారు మీరు. మేము కష్టపడి మిమ్మల్ని గెలిపించి మిమ్మల్ని సీట్లలో కూర్చోబెట్టి ఆ ప్రాణ బలిదానాలు చేసింది దీనికోసమేనా? రేపు కనుక ఫీజు రియంబర్స్మెంట్స్ మీరు విడుదల చేయకపోతే ఇదే విధంగా కాలేజీలు ఏదైనా ఉన్నాయనుకో, ఆ కాలేజీలు బంద్ అయినాయి అనుకో, మా పేద విద్యార్థులకు రియంబర్స్మెంట్స్ తోటి విద్య అందకపోతే తీవ్రమైన ఆందోళన చేస్తాం, మీ సచివాలయం ముందు ధర్నాలు చేస్తాం, నిరసనలు చేస్తాం, అమరనాథ నిరాదీక్షకైనా మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి చెప్తున్నాం. ఈ vidyarthula rajakiya party ఉద్భవించిందే మీకోసం. మీకు సీట్లు ఇచ్చినాం, మీరు ఏలలేకపోతున్నారు, మీ చేత కాదు. మీ చేత కాకుంటే రిజైన్ చేయండి. రిజైన్ చేస్తే మేమేందో మేము పాలించి చూపిస్తాం. మా తెలంగాణ రాష్ట్రాన్ని ఎలా సాధించుకున్నామో తెలంగాణ అభివృద్ధి చేయడానికి కూడా మేము ముందుంటాం. అదేవిధంగా ఏదైనా నా విద్యార్థులకు, నా ప్రజలకు ఏదైనా అన్యాయం జరిగితే vidyarthula rajakiya party చూస్తూ ఊరుకోదు. ఈ vidyarthula rajakiya party పుట్టిందే దీనికోసం, తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడడం కోసం, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం. ఏదైతే ఉచిత విద్య ఉందో ఆ ఉచిత విద్య అరాకొరా ఇప్పుడు కొన్ని స్కాలర్షిప్లతో నడుస్తుంది. అలాంటి ఫీజు రియంబర్స్మెంట్స్ను కూడా మీరు విడుదల చేయకుండా ఇవాళ విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టిస్తున్నారు. ఈ విద్యా వ్యవస్థలలో ఉన్నది మీ కాలేజీలే కదా, మీ కాలేజీలే కదా ఉన్నాయి, మా కాలేజీలు కాదు కదా. ఇంకా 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 ఎంత దోపిడీ చేస్తారు? తెలంగాణ రాష్ట్రాన్ని దోపిడీ చేస్తారు, తెలంగాణ ప్రజల్ని దోపిడీ చేస్తారు విద్యా పేరుతోటి. ఇది ఇలాగే కొనసాగితే మేము తీవ్ర ఆందోళన చేపడతామని చెప్పేసి తెలియజేస్తున్నా. తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి, నిరుద్యోగి విద్యార్థుల తల్లిదండ్రులారా గమనించండి, తెలంగాణ రాష్ట్రంలో మనకు విద్య ఎంత అవసరమో మీరు ఒకసారి గుర్తుంచుకోండి. మనం ఫీజు రియంబర్స్మెంట్స్ తోటైనా కూడా పెద్ద పెద్ద కాలేజీలో స్కిల్ ఎడ్యుకేషన్ చదివించి ఇక్కడ మనకు ఉద్యోగ అవకాశాలు లేకుండా విదేశాలకు పంపిస్తున్నాం. అలాంటి విద్యని ప్రతి ఉచితంగా అందించాలి. ఈ ఉచితంగా అందించేది పోయి ఉన్నదాన్నే నాశనం చేస్తా అని ఈ ప్రభుత్వాలు చూస్తున్నాయి. ఇకనైనా గమనించండి, ఈ నా దొంగల్ని మనం ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి తరిమి కొడదాం, వాళ్ళ సీట్లను దించుదాం. వాళ్ళని గద్దె దించేదాకా వాళ్ళు ఇలాంటి పరిస్థితులే ఇలాంటి చర్యలు చేపడతారు. కనుక మీరు గుర్తించండి, vidyarthula rajakiya party వచ్చింది. vidyarthula rajakiya party ప్రజలకు అండగా ఉంటుంది, ప్రజల కోసమే పోరాడుతుంది. ఉచిత విద్య, ఉచిత వైద్యం అందే వరకు నిరంతరం పోరాడుతూనే ఉంటుంది vidyarthula rajakiya party అని చెప్పేసి నా తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నా. మా ఉద్యమానికి ఇంకింత మీరు సపోర్ట్ చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్నైనా కేంద్ర ప్రభుత్వాన్నైనా గడగడ ఆడించే శక్తి మా vidyarthula rajakiya party దగ్గర ఉందని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా. జై విఆర్పి, జై తెలంగాణ.